నగరంలోని అత్యంత ధనవంతుడైన 70 ఏళ్ల ముసలాడితో నీ వివాహం నిశ్చయించబడింది. సోదరా, నేను అనాథను కావడం నా తప్ప? నా తల్లిదండ్రులు బ్రతికుంటే వారు నన్ను ఒక వృద్ధుడితో వివాహం చేసి ఉండేవారా? పెళ్లికి నిశ్శబ్దంగా సిద్ధంగా ఉండు, లేకపోతే ఈ ఇంటి తలుపులు నీకు శాశ్వతంగా మూసివేయబడతాయి. తెల్లవారుజామున ఊరిలో మొదటి గంట మోగగానే ఒక అమ్మాయి కన్నీళ్లతో లేచింది. ఆమె పేరు కావ్య. వయసు కేవలం 18. కానీ ఆమె కళ్లల్లో ఉన్న బాధ మాత్రం 80 ఏళ్ల జీవితపు నిశ్శబ్దంలా కనిపించేది. ఎందుకంటే ఆ ఇంట్లో ఆమెకు ప్రేమ లేదు, హక్కు లేదు, గుర్తింపు లేదు. ఆమెకు మిగిలింది ఒక్కటే, అనాథ అనే ముద్ర. అలాంటి కావ్యకి ఒకరోజు తన అన్న రమేష్, వదిన సుమిత్ర చెప్పిన మాటలు ఆమె జీవితాన్ని కంపించేలా చేసింది. కావ్య, నీ పెళ్లి ఫిక్స్ అయ్యింది, నగరంలో అత్యంత ధనవంతుడైన ఒక వ్యక్తితో. కానీ అతడు 70 ఏళ్ల వృద్ధుడు, అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఆ మాట విన్న క్షణమే కావ్య గుండె బద్దలయింది. ఆమె అన్న వైపు చూసి వణికిన గొంతుతో అడిగింది, అన్నయ్య, నేను అనాథను కావడం నా తప్ప? మన తల్లిదండ్రులు బ్రతికుంటే వారు నన్ను ఒక వృద్ధుడితో వివాహం చేసి ఉండేవాళ్ళా అని అడిగింది. ఫ్రెండ్స్, ఇది కేవలం ఒక అమ్మాయి కథ కాదు. ఇది సేవ, ఓపిక, త్యాగం అనే మూడు మాటలతో నిండిన ఒక అమాయక అనాథ జీవితం. ప్రపంచం ఆమెను తిరస్కరించినప్పుడు భగవంతుడు ఆమెకు అలాంటి వరం ఇచ్చాడు. దాన్ని చూసేవాళ్లే ఆశ్చర్యపోయారు. కావ్య జీవితం నాశనమయ్యింది అని అందరూ అనుకున్నారు. కానీ వాళ్లకు తెలియదు, భగవంతుడు బాధ ఇస్తే దానికి బదులుగా జీవితాన్నే మార్చే ఆశీర్వాదాన్ని కూడా ఇస్తాడు అని. మరి ఆ 70 ఏళ్ల వృద్ధుడి వీలునామాలో నిజంగా ఏముంది? కావ్య జీవితం ఒక్కసారిగా ఎలా మారింది? తెలుసుకోవాలంటే చివరి వరకు ఈ వీడియోను చూడండి. సరిగ్గా ఉదయం 6 గంటలు. ఆ చిన్న పట్టణంలోని గుడి గంటలు మొదటిసారి మ్రోగుతున్నాయి. కావ్య తన అలసిపోయిన కళ్లను ఒక రెక్కల విరిగిన పక్షిలా మెల్లగా తెరిచింది. ఆమె జీవితంలో ఉదయం అంటే కొత్త ఆశ కాదు, కేవలం బాధ్యత, నొప్పి మరియు నిశ్శబ్దం మాత్రమే. సూర్యుడు ఇంకా ఉదయించకముందే తన వదిన సుమిత్ర కర్కశ స్వరం ఇంట్లో పిడుగులా వినిపించింది. ఓయ్ కావ్య, ఈ ఇంటి రాకుమారి, ఇంకా నిద్రపోతున్నావా? లేచి పొయ్యి వెలిగించు. నా పిల్లలు స్కూలుకి వెళ్ళాలి. ఒక్క నిమిషం ఆలస్యమైనా శిక్ష ఎలా ఉంటుందో చూపిస్తాను, జాగ్రత్త అని అంటూ విరుచుకుపడింది. చిరిగిన బట్టలు కట్టుకుని తన దేవత వంటి అందాన్ని బాధ వెనుక దాచుకున్న కావ్య మెల్లగా లేచి భగవంతుడికి నమస్కరించి మనసులో ఇలా అనుకుంది, భగవంతుడా, ఈరోజు కూడా నాకు సహనశక్తిని ప్రసాదించు అంటూ వేడుకుంది. ఆ తర్వాత ఆమె ఇల్లు ఊడ్చడం, గిన్నెలు కడగడం, బట్టలు ఉతకడం, వంట చేయడం వంటి పనులన్నీ పూర్తి చేసింది. ఇంత కష్టపడితే ఆమెకు దక్కేదేమిటంటే ఒక ఎండిపోయిన రొట్టె ముక్క మరియు రాత్రి మిగిలిపోయి పాచి పట్టిన అన్నం సుమిత్ర ఆమెకు పెట్టింది.
మరోవైపు సుమిత్ర తన పిల్లలకు నెయ్యి వేసిన పరాటాలు తినిపిస్తూ హేళనగా అంది, ఇది తిని బ్రతుకు. ఎవరు దిక్కులేని పిల్లని మా ఇంట్లో పెట్టుకున్నందుకు భగవంతుడికి thanks చెప్పుకో, లేకపోతే నిన్ను బిచ్చగాళ్ళు కూడా చేరదీయరు. కావ్య తన కన్నీళ్లను మింగుతూ మౌనంగా ఆ రొట్టెను తింది. ఆమె వయస్సు చిన్నదే అయినా ఆమె కళ్లల్లో ఒక 80 ఏళ్ల వృద్ధురాలికి ఉండే నిశ్శబ్దం ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడే మొదటి ట్విస్ట్. అత్యంత అందమైన పువ్వులు కొన్నిసార్లు తమ సొంత ఇంట్లోనే నలిగిపోతాయి. రోజులు గడిచే కొద్దీ చుట్టుప్రక్కల వారు గుసగుసలాడటం మొదలుపెట్టారు. రమేష్, నీ చెల్లెలు వయసుకొచ్చింది, త్వరగా పెళ్లి చేయి, ఇంట్లో ఆడపిల్లను ఉంచుకోవడం మంచిది కాదు అని ఇరుగు పొరుగు వారు అనేవారు. ఈ మాటలు సుమిత్ర మనసులో మంటను పుట్టించాయి. ఆమెకు కావ్య మీద ప్రేమతో కాదు, వరకట్నం ఇవ్వాల్సి వస్తుందనే భయంతో, ఒకవేళ ఈమెకు యువకుడినిచ్చి పెళ్లి చేస్తే నా డబ్బంతా కట్నం రూపంలో పోతుంది అని ఆలోచించింది. ఒకరోజు సాయంత్రం పెళ్లి సంబంధాలు చూసే మధ్యవర్తి 50 ఏళ్ల అనసూయమ్మ వచ్చి సుమిత్ర చెవిలో ఇలా చెప్పింది. సుమిత్ర, నగరంలోనే పెద్ద వ్యాపారవేత్త సేఠ్ రాఘవేంద్ర వర్మ సంబంధం ఒకటుంది. పెద్ద బంగ్లా, 50 షాపులు, ఫ్యాక్టరీలు, బోలెడు బ్యాంకు బ్యాలెన్సు, ఇలా చాలా ఆస్తులు అతనికి ఉన్నాయి. కానీ ఆయనకు 70 ఏళ్ల వయస్సు, బాగా జబ్బుపడున్నాడు. భార్య చనిపోయి చాలా ఏళ్ళు గడిచిపోయిందిలే, పిల్లలు లేరు. ఆయనకు కావలసింది కేవలం మందులు ఇచ్చేందుకు, కాళ్ళు పట్టేందుకు ఒక తోడు. విను, ఆయన కట్నం తీసుకోడు సరే కదా, మీకే ఎదురు డబ్బిస్తాడు అని చెప్పింది. ఫ్రెండ్స్, ఆ క్షణమే ఆ ఇంట్లోకి దురాశ అనే విషం ప్రవేశించింది. సుమిత్ర కళ్ళు మెరిశాయి. ఆమె ఒక విలన్లా నవ్వింది. 70 ఏళ్ల ముసలాడు జబ్బుపడి ఉన్నాడు అంటే త్వరలోనే కావ్య విధవరాలవుతుంది, అప్పుడు ఆ డబ్బంతా మనకే దక్కుతుంది అని ఆశపడింది. రమేష్ ఇంటికి రాగానే సుమిత్ర బాంబు లాంటి వార్త చెప్పింది. కావ్య పెళ్లి 70 ఏళ్ల వ్యాపారవేత్త సేఠ్ రాఘవేంద్ర వర్మతో ఖాయమైందని చెప్పింది. అది విని రమేష్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. పిచ్చి పట్టిందా నీకు? కావ్యకి 18 ఏళ్లు, ఆమె ఒక పువ్వు లాంటిది. ఆ సేటికి 70 ఏళ్లు, ఆమె తాత వయస్సు అని అరిచాడు. కానీ సుమిత్ర గయ్యాళిలా విరుచుకుపడింది. అయితే నీ డబ్బుతో పెళ్లి చేయి, నీ దగ్గర కట్నం ఉందా? ఈ రోజుల్లో కట్నం లేకుండా ఎవరు పెళ్లి చేసుకుంటారు అని అంది. అంతేకాదు, ఈ పెళ్లికి బదులుగా సేటు గారు మనకు కొంత డబ్బును కూడా ఇస్తున్నారు. దాంతో మన షాపు పెద్దదవుతుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, కావ్య బంగ్లాకి యజమానురాలవుతుంది అని అంటుంది. ఫ్రెండ్స్, చేదు నిజమేమిటంటే కొన్నిసార్లు మంచి మగవాళ్ళు కూడా ప్రతిరోజు జరిగే గొడవల వల్ల బలహీనులవుతారు. రమేష్ నిస్సహాయంగా తల వంచాడు. మరుసటి రోజు ఉదయం సుమిత్ర నకిలీ ప్రేమతో కావ్య ముందు మిఠాయిలు పెట్టి, నీ తలరాత మారిపోయింది కావ్య, నగరంలోనే అత్యంత ధనవంతుడిని పెళ్లి చేసుకోబోతున్నావు అని చెప్పింది. కావ్య చేతులు వణికాయి, కన్నీళ్లు వర్షంలా కురిశాయి. రమేష్ వైపు దీనంగా చూస్తూ, అన్నయ్య, నేను అనాథను కావడమేనా తప్ప? నా తల్లిదండ్రులు బ్రతికుంటే నన్ను ఇలా అమ్మేసేవారా అని అడిగింది. రమేష్ ఆమె కళ్ళల్లోకి చూడలేక పిరికివాడిలా ముఖం చాటేశాడు. సుమిత్ర కావ్య చేతిని గట్టిగా పట్టుకుని, మర్యాదగా పెళ్లికి సిద్ధపడు, లేకపోతే ఈ ఇంటి తలుపులు నీకోసం ఎప్పటికీ మూసుకుపోతాయి అని గర్జించింది. మిత్రులారా, ఒక అనాథ బిగ్గరగా ఏడవదు, లోలోపల మౌనంగా విలపిస్తుంది. ఆ రాత్రి కావ్య దేవుడి ముందు కూర్చుని, భగవంతుడా, ఇదే నా రాతైతే దీనిని భరించే శక్తిని నాకివ్వు అని వేడుకుంది. పెళ్లి రోజు రానే వచ్చింది. అది పెళ్లిలా లేదు, ఒక అంతిమ యాత్రలా ఉంది. సరదా లేదు, సందడి లేదు, కేవలం నిశ్శబ్దం మాత్రమే నెలకొంది. కావ్య పాత పెట్టెలో ఉన్న ఒక ఎర్రటి చీర కట్టుకుంది. పండితుడు మంత్రాలు చదువుతుండగా సేటు రాఘవేంద్ర వర్మ వచ్చారు. ఆయన పెళ్లి కొడుకులా లేరు, చనిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒక మనిషిలా ఉన్నాడు. దగ్గుతూ వణుకుతూ కర్ర పట్టుకుని దూదిలాంటి తెల్లని జుట్టుతో ముడతలు పడిన ముఖంతో ఉన్నాడు. మేడల మీద ఉన్న ఆడవాళ్లు జాలిగా ముచ్చటించుకుంటున్నారు. అయ్యో పాపం కావ్య, చిన్న వయసులోనే వృద్ధాప్యాన్ని చూడాల్సి వస్తోంది అంటూ మాట్లాడుకుంటున్నారు. పెళ్లి ప్రమాణాలు పూర్తయ్యాక కావ్య విరిగిన మనసుతో, పర్వాలేదు, అంతా బాగుంటుంది అని తన విధికి చెప్పుకుంది. పెళ్లి తర్వాత సేటు గారు రమేష్కు పెద్ద మొత్తంలో డబ్బిచ్చారు. సుమిత్ర కళ్ళు ఆ డబ్బు చూసి వెలిగిపోయాయి. ఆమె కావ్యను కనీసం కౌగలించుకోలేదు. వెళ్ళు, మమ్మల్ని మర్చిపో ఇంకా అని మొండిగా పంపించేసింది. కావ్య కన్నీళ్లతో సేటుగారి విలాసవంతమైన కారెక్కింది. ఫ్రెండ్స్, ఇక్కడే ఇంకో ట్విస్ట్. కొన్నిసార్లు విధి మనల్ని ఒక నరకం నుండి బయటకు పంపిస్తుంది, కానీ మరో లోకంలో మనల్ని పరీక్షించడానికి పంపిస్తుంది. ఆ బంగ్లా ప్యాలెస్లా ఉంది, కానీ లోపల శ్మశాన నిశ్శబ్దం. పనివాళ్లు ఉన్నారే తప్ప ఆత్మీయత లేదు. గది నిండా మందుల వాసన. సేటుగారు మంచం మీద దగ్గుతూ పడుకుని ఉన్నారు. కావ్య వెంటనే ఆయనకు నీళ్ళిచ్చింది. సేటుగారు ఆమెను కామంతో కాదు, ఎంతో బాధతో చూసి ఇలా అన్నారు. అమ్మా, నన్ను క్షమించు. ఇది అన్యాయమని నాకు తెలుసు. నేను నీ తాత వయసు వాడిని, కానీ నా పరిస్థితి దారుణం. నా దగ్గర ఆస్తి ఉంది, కానీ తాగడానికి మంచినీళ్లు ఇచ్చే మనిషి లేరు. నీకు భర్తగా సంతోషాన్ని ఇవ్వలేకపోవచ్చు, కానీ నీకు దేనికి లోటు రాకుండా చూసుకుంటాను అని అన్నాడు. ఈ ఒక్క మాట కావ్యలోని భయాన్ని జాలిగా మార్చేసింది. ఆమె కన్నీళ్లు తుడుచుకుని ఇలా అంది. సేటుగారు, ఇప్పుడు నేను మీ భార్యను. మిమ్మల్ని సేవించుకోవడమే నా ధర్మం. మీరు చింతించకండి. నా చివరి శ్వాస వరకు మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటాను అని అంది. ఆ రోజు నుండి కావ్య కేవలం భార్యగా కాదు, ఒక దేవతలా మారింది. తెల్లవారుజామునే లేచి పూజ చేసి ఆయనకు మెత్తని ఆహారం వండిపెట్టి సమయానికి మందులు ఇచ్చి ఆయనను నడిపించి రాత్రిపూట పాదాలు నొక్కుతూ సేవ చేసేది. ఆయన గొంతు నొప్పితో బాధపడుతుంటే ఒక తల్లిలా పక్కనే కూర్చునేది.
పనివాళ్లు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే సేటుగారి బంధువులంతా కేవలం ఆస్తి కోసమే వచ్చేవారు, కానీ ఈ అమ్మాయి నిస్వార్థంగా సేవ చేస్తోంది. ఫ్రెండ్స్, నిజమైన సేవకు వయసుతో సంబంధం లేదు, మనసుతోనే పని. మెల్లగా సేటుగారి ఆరోగ్యం మెరుగుపడింది. ఆయన ముఖంలో ప్రశాంతత కనిపించింది. ఆయన తరచూ అనేవారు, కావ్య, నువ్వు మనిషివి కాదు, దేవతవి. నీ యవ్వనాన్ని ఇలా బలి చేస్తున్నందుకు నాకు బాధగా ఉంది అని బాధపడుతూ ఉండేవారు. కావ్య కన్నీళ్లతో, సేటుగారు, సేవ చేసే అవకాశం భగవంతుడు నాకిచ్చాడు, ఇదే నా అదృష్టం అని చెప్పేది. అలా 2 ఏళ్లు గడిచాయి. డాక్టర్లు 6 నెలలే బ్రతుకుతారన్న మనిషిని కావ్య సేవ ప్రాణం పోసి బ్రతికించింది. సేటుగారు ఇంకా బ్రతికే ఉన్నారని తెలిసి సుమిత్రకు కుళ్ళు మొదలయ్యింది. ఆమె రమేష్తో కలిసి బంగ్లాకొచ్చింది. అక్కడ కావ్య సేటుగారి పాదాలు నొక్కడం చూసి ఎగతాళిగా, ఓహో కావ్య, నువ్వు రాణివయ్యావనుకున్నాం కానీ నువ్వింకా పని పిల్లలాగానే ఉన్నావుగా అని అంది. కావ్య చాలా హుందాగా, ఇది నా ఇల్లు, ఈయన నా భర్త, ఆయన సేవలోనే నా స్వర్గం ఉంది అని సమాధానం చెప్పింది. ఈ మాటలు విన్న సేటుగారి మనసు కలిచివేసింది. సుమిత్ర దురాశను ఆయన పూర్తిగా అర్థం చేసుకున్నారు. ఒక రాత్రి సేటుగారి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. డాక్టర్ వచ్చి సమయం అయిపోయింది అని చెప్పారు. కావ్య గుండెలు పగిలేలా ఏడ్చింది. లేదు సేటుగారు, నన్ను వదిలి వెళ్ళకండి అని ఆయన చేతిని పట్టుకుంది. సేటుగారు కన్నీళ్లతో ఆమెను దగ్గరకు పిలిచి, కావ్య, నేను వెళుతున్నాను. నీకు సుఖాన్నివ్వలేదు, కేవలం సేవ మాత్రమే తీసుకున్నాను. కానీ నువ్వు నన్ను తండ్రిలా చూసుకున్నావు, నన్ను క్షమించు అని అన్నారు. కావ్య ఏడుస్తూ, మీరు నాకు ఆశ్రయం, గౌరవం ఇచ్చి నా ప్రాణాలు కాపాడారు అని అంది. సేటుగారు ఆమె తల మీద చెయ్యి పెట్టి రామనామం జపిస్తూ ప్రాణాలు విడిచారు. ఆ బంగ్లా అంతా శోకసంద్రలో మునిగిపోయింది. ఇప్పుడు అసలైన ప్రమాదకరమైన ఘట్టం మొదలయ్యింది. ధనవంతుడు చనిపోతే గద్దల్లా బంధువులు వాలుతారు. అకస్మాత్తుగా సేటుగారి దూరపు బంధువులంతా ఆస్తి కోసం బంగ్లాలో చేరారు. సుమిత్ర కూడా లోపల ఆనందాన్ని దాచుకుని బయటకు నకిలీ కన్నీళ్లు కారుస్తూ వచ్చింది. అంత్యక్రియలు ముగిసిన మూడవ రోజు లాయర్ వచ్చారు. హాల్ అంతా దురాశాపరులతో నిండిపోయింది. లాయర్ వీలునామా చదవటం మొదలుపెట్టారు. నా మరణం గురించి కాదు, నా ఆస్తి కోసం మీరు వచ్చారని నాకు తెలుసు. నేను జబ్బుపడి ఉన్నప్పుడు మీలో ఒక్కరు కూడా నాకు కనీసం నీళ్లు కూడా ఇవ్వలేదు. అందుకే మీలో ఎవ్వరికీ ఒక్క పైసా కూడా ఇవ్వటం లేదు. అక్కడంతా నిశ్శబ్దం అలుముకుంది. సుమిత్ర వణికిపోయింది. లాయరు కొనసాగించారు. నన్ను ఒక బిడ్డలా, ఒక తల్లిలా ఏమీ ఆశించకుండా సేవ చేసిన నా భార్య కావ్యకు నా బంగ్లా, 50 షాపులు, ఫ్యాక్టరీలు మరియు బ్యాంకు బ్యాలెన్సు మొత్తం ఇస్తున్నాను. ఈ రోజు నుండి ఈ నగరంలో సగం భూమికి కావ్యే యజమానురాలు అని వీలునామాలో రాసి ఉంది. అది విన్న అందరి ముఖాలు వెలవెలబోయాయి. సుమిత్ర అక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది.
ఈ వీలునామా నకిలీది, ఈమె ఆయనను మోసం చేసింది అని బంధువులు అరిచారు. కానీ లాయర్ గట్టిగా చెప్పారు, ఇది రిజిస్టర్ అయ్యింది, వీడియో రికార్డింగ్ కూడా ఉంది, ఎవరూ దీన్ని మార్చలేరు. అంతేకాదు, ఆమెను మరొక వివాహం చేసుకుని సుఖమైన జీవితాన్ని జీవించమని కూడా ఇందులో రాశారు అని లాయర్ చెప్పారు. ఫ్రెండ్స్, రోమాలు నిక్కబొడుచుకునే ట్విస్ట్ ఇది. నిన్నటి వరకు ఎండిన రొట్టె తిన్న ఒక అనాథ ఈరోజు మహారానయ్యింది. బంధువులంతా ఓడిపోయి వెళ్ళిపోయారు. ఇప్పుడు సుమిత్ర ఊసర వెళ్ళిలా రంగు మార్చింది. కావ్య కాళ్ళ మీద పడి ఏడుస్తూ, కావ్యమ్మ నన్ను క్షమించు, ఇంటికి వచ్చేయ్, మనమంతా కలిసి ఉందాం అని అంది. కావ్య ధైర్యంగా ప్రశాంతమైన స్వరంతో ఇలా అంది, నాకు ఆకలి వేసినప్పుడు ఎగతాళి చేశావు, నాకు ఆసరా కావాలన్నప్పుడు ఒక ముసలాయనికి అమ్మేశావు. రక్త సంబంధాలు ఆ రోజే తెగిపోయాయి, నాకు నీ అవసరం లేదు, వెళ్ళిపో అని అంది. రమేష్ సిగ్గుతో తలదించుకున్నాడు. కావ్య వారిని బయటకు పంపించేసింది. మిత్రులారా, భగవంతుడు కేవలం తలరాతను మార్చడమే కాదు, గుణపాఠం కూడా నేర్పిస్తాడు. కానీ కావ్య మరో వివాహం చేసుకోలేదు. ఆ ఆస్తిని తన విలాసాల కోసం కూడా వాడలేదు. సేటుగారి పేరు మీద ఒక పెద్ద హాస్పిటల్, అనాథ శరణాలయం కట్టించింది. విధవలకు తోడుగా నిలిచింది. అనాథ అమ్మాయిలకు పెళ్లిళ్లు చేసింది. ఒకప్పుడు ఎవరినైతే దురదృష్టవంతురాలు అన్నారో ఆ ఊరంతా ఆమెను కావ్యమ్మ అని పిలవటం మొదలుపెట్టారు. ఇప్పుడు కావ్య తన జీవితాన్ని పేదల కోసం మరియు నిరాశ్రయులైన వారి కోసం అంకితం చేసింది. ఈ విధంగా కావ్య జీవితం సార్థకమైంది. ఫ్రెండ్స్, కష్టాల్లో కూడా సహనంగా ఉండేవారిని భగవంతుడు ఊహించని రీతిలో ఆశీర్వదిస్తాడు. ఇతరులను ఇబ్బంది పెట్టేవారు సర్వస్వం కోల్పోతారు. మరి ఫ్రెండ్స్, మీరు చెప్పండి, సుమిత్రను రమేష్ను కావ్య క్షమించకుండా సరైన పనే చేసిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ కథ మీ మనస్సును తాకితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరియు ఇలాంటి ఎమోషనల్ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.